నాయకులు శంకర్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening, good evening sir.
So మొత్తానికి ఈ ప్రజా దర్బారు నిజంగా పెద్ద సమస్యగా మారుతూ ఉంది ఈ కూటమి ప్రభుత్వానికి. వచ్చే అర్జీల్లో మెజారిటీ అర్జీలన్నీ కూడా మా ఆస్తులు కబ్జా అయిపోయాయి, మా ఇల్లు ఆక్రమించారు, పొలం ఆక్రమించారు, స్థలం ఆక్రమించారు అనేటువంటివే ఎక్కువ వినతి పత్రాలు వస్తున్న పరిస్థితి. సో ఇది ఎలా, దీన్ని ఎలాగా కంట్రోల్ చేయాలి, ఎలాగా ఇవన్నీ కూడా రిట్రీవ్ చేయాల్సిన అవసరం ఉంది.
అందుకే ఈ కలెక్టర్లు మీటింగ్ పెట్టింది కూడా చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఉద్దేశంతో కలెక్టర్లని మీటింగ్ పెట్టిన తర్వాత ఈ రెవెన్యూ భూములు అయితే ఏ అయితే ఉన్నాయో గవర్నమెంట్కి చెందినవి కానీ ప్రజలకు చెందినవి కానీ, ఇందాక పెద్దలు మాట్లాడుతూ కబ్జాకి గురి కాలేదు ఎక్కడా కూడా అనే మాట సంబోధించారు.
అవును,
అయితే కబ్జాకి గురి కావడం కాదు, ఎవరిదైనా ఒక 100 ఎకరాలు 90 ఎకరాలు ఉండి వారు అమెరికాలో ఉంటే, లేదా ఆయన వాళ్ళ పూర్వీకులదైతే పిలిపించి దౌర్జన్యంగా రాసుకున్న సంఘటనలు ఈ రాష్ట్రంలో కొన్ని కొల్లలుగా ఉన్నాయి. దౌర్జన్యంగా ఈ వైకాపా ప్రభుత్వంలోనే అది రాయించుకుంది కూడా పెద్దిరెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, ఇట్లాగా కరుణాకర్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. దానికి సాక్ష్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి. దానిలో కూడా మేము కూడా అర్జీ ఇచ్చడానికి వాళ్ళని పంపిస్తున్నాం. ఎందుకంటే శేఖర్రావు అని ఒక తిరుపతి చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త, ఆయన పెద్దిరెడ్డి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా నన్ను దౌర్జన్యం చేసి నాది భూమి లాక్కుంటున్నారు, నన్ను రిజిస్ట్రేషన్ చేయమంటున్నారంటే నీకు ఎంత ఉంది భూమి అని అడిగాడు ఆయన పెద్దిరెడ్డి గారు.
ఓకే
మా పూర్వీకులు సార్, మాది 90 ఎకరం ఉంది, మనకి తమిళనాడుకి నాకు బోర్డర్ అది అని అడిగా చెప్తే నువ్వు అందులో 30 ఎకరాలు రాయని రాయించుకున్నారు దౌర్జన్యంగా. చంద్రబాబు గారితో ఫోటో దిగినందుకు. ఆయన రెవెన్యూలో అధికారి, ఆయన రిటైర్డ్ అయిపోయాడు.
ఓకే.
ఇంతకన్నా దారుణాలు జరిగినాయి. కబ్జాలు చేయవసరంలే, దౌర్జన్యంగా పిలిచి రాయించేసుకున్నారు. రాయించకుండా రికార్డులు ఎక్కిపోద్ది కదా.
సో లేఅవుట్లు వేసినా, వెంచర్లు వేసినా, అపార్ట్మెంట్లు కట్టినా వైకాపా ప్రజాప్రతినిధులకి పర్సంటేజ్ ఇవ్వకపోతే వారి పనులు పూర్తయ్యేవి కావు అనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున ఎదుర్కొన్నారు గతంలో ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్ నగరాల్లో.
మేమేం దౌర్జన్యం చేసింది? విజయవాడ కార్పొరేషన్లో ఒక స్లాబ్ వేయాలంటే 5 లక్షల రూపాయలు లంచం తీసుకుని వేశారు ప్రభుత్వం అధికారులు కానీ ప్రజాప్రతినిధులు. వాళ్ళ కనుసంజంలోనే ఒక ప్రజాప్రతినిధి చెప్తే ఆ డబ్బులు తీసుకెళ్లి ప్రజాప్రతినిధికి ఇవ్వాలి. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా, వైకాపాకి చెందిన ఎమ్మెల్యేలు అందరూ కూడా. అదే ఎక్కడైనా తెలుగుదేశం ఎక్కడైనా ఒక స్లాబ్ వేసుకుంటానంటే వేసుకుని కూడా వేసుకునే వాళ్ళ.
ఎంతో దౌర్జన్యాలు జరిగినాయి. విజయవాడ నగరం అంటే రాష్ట్రం అంతా అలాగే జరిగినాయి, ఎక్కడ జరగలేదు? భూ కబ్జాలు అంటే భూమి వెళ్ళిపోయి భూమిలో పడిపోయి నాలుగు కర్రలు పాతుకోరు, దాన్ని రికార్డెడ్ గా మార్చుకునే ప్రయత్నమే ఈ వైకాపా ప్రభుత్వం చేసిందే తప్ప ఇంకొకటేం కాదు. దానికి సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, ఇక చెప్పడానికి వస్తే జవహర్ రెడ్డి గారు, వీటిలన్నిటికీ కూడా భూ కబ్జాలకు కానీ జవహర్ రెడ్డి గారే
సిఎస్గా వ్యవహరించిన. ఓకే,
మా దాని అన్నిటికి కూడా నేను ఒక సాక్షిని.
మీరు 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 ఆరోపణ చేస్తుంది మాజీ ప్రభుత్వ గత ప్రభుత్వం సంబంధించిన చీఫ్ సెక్రటరీ మీద.
చీఫ్ సెక్రటరీ మీదే. వారు కనీసం ఎమ్మెల్యేలు వెళ్ళినా ఇంటర్వ్యూ ఉన్నాయి, ఒక చీఫ్ సెక్రటరీ అయినా ఒక ఎమ్మెల్యే మొరపెట్టుకున్నాడు పెద్దిరెడ్డి దగ్గర, ఆయన సోదరుడే, ఆయన సోయానా ఇందాక భూమి కబ్జా అయిన అతను 30 ఎకరాలు అన్యాయంగా రాయించుకున్నారు. అమెరికాకి చెందిన అమ్మాయి 90 ఎకరాలు రాయించుకున్నారు. అంటే భూ కబ్జా అంటే నా కర్రలు పాతేసేసో ముగ్గులేసేసో చేయరు. రికార్డెడ్ గా జగన్ రెడ్డిని అడ్డు పెట్టుకొని ఈ జవహర్ రెడ్డి కానీ వీరందరూ కూడా దీనికి పూర్తిగా సహకరించారు. ఇక కబ్జా కాపాడడం ఏంటి? అది కబ్జా, అది ఒక రూపాయి ఇవ్వకుండా చేయించుకున్నారు. మళ్ళీ వాళ్ళ అకౌంట్లో ఇప్పుడు ట్రాన్స్ఫర్ జరగాలి కాబట్టి వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఇవ్వడం, మళ్ళీ అవి తీసుకోవడం చాలా జరిగినాయి. ఇట్లాంటి ఎన్ని. అందుకే మేము ప్రజా దర్బార్ పెట్టాం. ఆ ప్రజా దర్బార్లో వచ్చిన పరిశీలించి ఇక్కడ ముఖ్యమంత్రి గారు కానీ మా ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఇద్దరు కూడా ప్రజలకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో అవన్నీ వెలికి తీస్తాం. దానికోసమే ప్రజా దర్బార్ పెట్టి రోజుకు ఒక ఎమ్మెల్యేని కూర్చోబెట్టి ఇవన్నీ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం మా నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా కంకణం కట్టుకొని ఉన్నారు.
అయితే ఇక్కడ ఒకటండి శంకర్ గారు, వెలికి తీయాలనేటువంటి ఆలోచన కొంతమంది నాయకులకు ఉండుండొచ్చు, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, లేదా కొంతమంది మంత్రులకి, ఎమ్మెల్యేలకి.
అవన్నీ వెలికి తీస్తాం.
గత ప్రభుత్వ హయాంలో పర్సంటేజ్లు నొక్కేసినటువంటి అధికారుల దగ్గర, ప్రజాప్రతినిధుల దగ్గర షేర్ కోసం వెంపర్లాడేటువంటి ఎమ్మెల్యేలు మీ కూటమిలో లేరా?
ఎవరున్నారు చెప్పండి? వచ్చి మేము కనీసం 35 రోజులు అయింది. ఆ 30 రోజుల్లో 30 రోజులు అటు ఇటు తిరగడమే అయిపోయింది. ఎక్కడ ఇచ్చేస్తారు కమిషన్లు? అప్పుడే ఎవరికి ఇచ్చేశారు? వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. ఓ సాక్షి పత్రిక పెట్టుకొని రోజుగా చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి మా మీద దాడులు జరుగుతున్నాయి. ఎవరి మీద దాడులు జరిగినాయి ఈ రాష్ట్రంలో? వాళ్ళకి వాళ్ళకి ఏదో పర్సనల్ గా ఉంటే ఆ గొడవలు జరిగితే అదేం కూటమి ప్రభుత్వమే పడేసి మా మీద దాడులు జరుగుతున్నాయి అంటారు.
ఎక్కడ జరిగింది చెప్పండి? దాడి జరగడం అంటే ఒక పకడ్బందీగా
శంకర్ గారు, మీరు విజయవాడ పట్టణానికి చెందినటువంటి వ్యక్తి, గతంలో విజయవాడ ఫ్యాక్షన్ రాజకీయాలకు సంబంధించి పూర్తిస్థాయి అవగాహన ఉంది, అందులో నుండి వచ్చినటువంటి వ్యక్తి. విజయవాడ చెందినటువంటి ప్రస్తుత కూటమి ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలని వారి అనుచరుల్ని బెదిరిస్తున్న మాట వాస్తవం కదా?
ఎవరిని బెదిరించారండి? ఎవరిని బెదిరించారు? ఎవరిని బెదిరిస్తే ఎవరు ఊరుకుంటారు? ఎందుకు బెదిరించాలి? మీరు ఎవరైనా తప్పు చేస్తే మేము అందుకే ప్రజా దర్బారు పెట్టింది కూడా, ఎవరైనా ఈ భూ కబ్జాలు చేసినా ఎవరైనా చేసినా మాకు కంప్లైంట్ ఇవ్వమని చెప్పింది అదే, దానికోసమే.
యా యా
బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు
యా వెంకటేష్ గారు,
మీరు అడిగిన క్వశ్చన్ కి శంకర్ గారు చెప్పిన సమాధానానికి ఒక చిన్న అనాలిసిస్ ఏంటంటే, ఎవరు బెదిరిస్తే ఎవరు ఊరుకుంటారు? ఎవరిని బెదిరిస్తే ఎవరు ఊరుకుంటారండి? నిజంగానే గత 5 సంవత్సరాల గురులో జరిగింది ఏదో స్లాబ్ వేస్తే 5 లక్షల రూపాయలు స్లాబ్ వేస్తే యనమల కుదురు వెళ్ళండి, ఎవరు వసూలు చేశారో మీరు స్టింగ్ ఆపరేషన్ చేయండి.
ఎస్, ఎవరు ఊరుకోరు. నేను చెప్తుంది కూడా అదే, ఎవరిని బెదిరిస్తే ఎవరు ఊరుకోరు.
ఏ ఎమ్మెల్యే యనమల కుదురు కేంద్రంగా కట్టిన ప్రతి గ్రూప్ హౌస్ లో 5 లక్షల రూపాయలు వసూలు చేసిన నాయకుడు ఎవరంటే అక్కడ అందరూ చెప్పడానికి రెడీగా ఉన్నారు. రమ్మని చెప్పండి, నేను కూడా వస్తాను.
ఎందుకండి
మేము కూడా బాధితులమే, మేము కూడా బాధితులమే.
ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. నేను ఇందాక చెప్పాను, ప్రతి మున్సిపాలిటీలో ప్రతి కార్పొరేషన్లో ఇది ఒక ప్రభుత్వం కాదు, గతంలో జరిగింది, గతంలో ప్రభుత్వంలో జరిగింది, ఈ ప్రభుత్వంలో అంటే ఇంకా వచ్చి 50 రోజులు అయింది కాబట్టి మరి ఈ ప్రభుత్వంలో ఏ మేరకు జరుగుద్ది అనేది చూడాలి.
మేమే ఇది ప్రభుత్వం, ఇది ఏ ప్రభుత్వానికి ఆపాదించాల్సినటువంటి పరిస్థితి కాదు. నీవు నేర్పిన విద్యే కదా, నీవు నేర్పిన విద్యే కదా.
మేము వచ్చింది 45 రోజులు అవుతుందండి.
2014 నుంచి 2019 వరకు మీరేం వసూలు చేయలేదా?
ఈ 45 రోజుల్లో ఏ
రైట్ రైట్
వసూలు చేసిన ఆరోపణలు లేవా?
యనమల కుదురులో ఎక్కడ వేసేస్తారు అప్పుడే?
రైట్ రైట్ మళ్ళీ వస్తాను శంకర్ గారు, వెంకటేష్ గారు, వన్ బై వన్.